లేదు, న్యాచురల్గా ఉంది. సాంగ్స్ దేనికి భక్తి పాటలు కానీ అన్నీ కూడా బాగుంది.
Mike mike down.
ఈ సినిమా నాకు తెలిసి నూట యాభై కోట్లు కలెక్ట్.
అంటే Prabhas వల్లనా?
Prabhas వల్ల అంటే Prabhas గారి వల్ల కొంతమంది ఫ్యాన్స్ వస్తారు.
ఆ. ఆ.
మోహన్ బాబు గారి ఫ్యాన్స్ ఉన్నారు, అక్షయ్ కుమార్ గారి ఫ్యాన్స్ ఉన్నారు, మోహన్ లాల్ గారి ఫ్యాన్స్ ఉన్నారు, Manchu Vishnu గారు కూడా ఫ్యాన్స్ ఉన్నారు.
ఆ. ఆ. సో అందరిలో ఎవరు డామినేషన్ ఉంది ఎక్కువ?
Prabhas గారు తెలియదేముంది, Prabhas గారు కనపడితే ఆయన క్రేజే వేరు కదండి.
కాదండి, ఈ మూవీ బ్లాక్ బస్టరా లేకపోతే నార్మల్
బ్లాక్ బస్టర్ నేను చెప్పలేను కానీ నాకైతే చాలా బాగుంది.
బాగుండే టూ హండ్రెడ్ క్రోర్స్ బడ్జెట్ మూవీని మీరు వన్ ఫిఫ్టీ.
నూట యాభై కోట్లు ఖచ్చితంగా కలెక్ట్ చేస్తారు.
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
లేదు లేదు లేదు, నార్మల్ నార్మల్గా ఉంది.
మీకు స్టోరీ ఇప్పుడు భక్తి పరంగా స్టోరీలో మీకు ఏ పాయింట్ నచ్చింది?
భక్తి మంచు Manchu Vishnu గారు ఆ, దేవుడి క్యారెక్టర్ చేస్తారండి.
అన్న చే చేపట్టు.
అది నాకు చాలా బాగా నచ్చింది. శివుడు శివుడి దగ్గర ఆయన చేసే సన్నివేశాలు అన్నీ కూడా చాలా బాగుంటాయి.
సో Manchu Vishnu విష్ణుది డాన్స్ కానీ యాక్టింగ్ ఎట్లుంది అన్న?
మ్యూజిక్ అంత
విష్ణుది డాన్స్ కానీ
మోహన్ లాల్ గారి క్యారెక్టర్ ఎలా ఉంది?
ఆయన బాగుంది.
యాక్టింగ్ ఎట్లుంది?
మోహన్ బాబు గారు, మోహన్ లాల్ గారిది, మోహన్ లాల్ గారిది ఎలా ఉంది?
విష్ణు విష్ణు డాన్స్ కానీ యాక్టింగ్ ఎట్లుంది? విష్ణు డాన్స్ కానీ యాక్టింగ్ ఎట్లుంది? విష్ణుది డాన్స్ కానీ యాక్టింగ్ ఎట్లుంది అన్న?
విష్ణు గారిది ఇప్పుడు రిలీజ్ అయిన సినిమాల కన్నా ఇందులో బెస్ట్,
ఆ. ఆ. ఓకే. ఆ.
ఇందులో బెస్ట్ ఇచ్చాడు.
So first half second half ఎట్లుంది మొత్తం?
ఫస్ట్ హాఫ్ అంటే కొంచెం స్లోగా ఉంటుంది, సెకండ్.
ఆ.